నమస్కారం, JP News కు స్వాగతం. పత్రికా స్వేచ్ఛను కాలరాస్తున్న ఈ ప్రభుత్వంకు చరమగీతం పాడే రోజులు దగ్గరలోనే. ఏఐకేఎంఎస్ అధ్యక్షులు డిపి పోలయ్య. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జర్నలిస్టులకు రక్షణ లేదా? ఈ ప్రభుత్వం ఇంటికి పోవటానికి సిద్ధమా అని అఖిల భారత రైతు కూలీ సంఘం ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షులు డిపి పోలయ్య అన్నారు. సైదాపురం మండలంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ అరాచక పాలనకు అనంతపురం జిల్లా రాప్తాడులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై అధికార వైకాపా రౌడీ ముఖాల ఒక్కసారిగా పైన పడి దాడి చేయడం అమానుషమని ఆరోపించారు. నాలుగున్నరేళ్ల అరాచక పాలనలో జరుగుతున్న లోపాలను ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలబడి వెలుగెత్తి చూపే పత్రికా స్వేచ్ఛపై ఇలాంటి దురాగతాలు జరగడం మంచిది కాదని ఆయన ఖండించారు. ఈ దాడికి పాల్పడిన నిందితులను గుర్తించి వెంటనే అరెస్టు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పత్రికా స్వేచ్ఛతో పాటు ప్రజల హక్కులను కాలరాస్తున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలు సాగనంపేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు ఉమ్మడి నెల్లూరు జిల్లా కార్యదర్శి కె రమేష్, ఐఎఫ్టియు నాయకులు పి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన నాటి నుండి ఈనాటి వరకు రాష్ట్రంలో దళితులపైన, ప్రశ్నించే గొంతులపైన నిరంతరం దాడులు చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా రాప్తాడులో సిద్ధం మహాసభ పేరుతో జరిగిన సభలో ఆంధ్రజ్యోతి విలేకరు శ్రీకృష్ణ కవరేజ్ కోసం వెళ్తే దుర్మార్గంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా వైఎస్ఆర్ పార్టీ రౌడీ మోకలు విచక్షణరహితంగా శ్రీకృష్ణపై దాడి చేయటమే కాకుండా దరిదాపుగా అర కిలోమీటర్ వరకు లాక్కొని పోయి ఇవాళ దాడి చేయటం అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏమి సందేశం ఇస్తుంది? ఒకవైపున ప్రజలకు తరపున నిలబడి పత్రికా విలేకరులు ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అక్రమాలని వెలుగుతీస్తూ ప్రజలకు వారధిగా నిలబడి, ప్రభుత్వానికి వారధిగా నిలబడి ఇవాళ జర్నలిస్టులు పనిచేస్తుంటే అలాంటి జర్నలిస్టుల మీద ఇవాళ పరిపాటిగా ఇవాళ పాలక వర్గ పార్టీలు దాడులు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి దాడులని అఖిల భారత రైతు కూలీ సంఘం ఐఎఫ్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రభుత్వం వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని శిక్షించాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇవాళ సూటిగా ఇవాళ ప్రశ్నిస్తున్నాం. సిద్ధం అనే పేరుతో రాత్తాడు జరిగిన సభ దేనికి సిద్ధం అని ఇవాళ మేము అడుగుతున్నాం. ప్రశ్నించే గొంతుల్ని అణిచేదానికి సిద్ధమా? ప్రశ్నిస్తున్నటువంటి విలేకరులు ఇవాళ నీ యొక్క వైఫల్యాల్ని లేదా మీరు చేస్తున్నటువంటి మైనింగ్ మాఫియా కానీ, లిక్కర్ మాఫియాలు కానీ, అరాచక పాలన కానీ, ఈ వీటంటిని మీద వెలుగెత్తి సాటుతున్నటువంటి విలేకరుల వాస్తవాలు రాస్తున్నటువంటి విలేకరులని అణిచేదాని కోసం మీ ప్రభుత్వం తరపునటువంటి రౌడీ మూకల ద్వారా దాడి చేసే చేసేదానికోసం సిద్ధమని మేము అడుగుతున్నాం. ఇలాంటి ఘటనలు దేశంలో జరిగినటువంటి నేపథ్యంలో మొత్తం కూడా ఇవాళ ప్రజలు తిరగబడితే మీరు కాలగర్భంలో కలిసిపోయే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఇవాళ జగన్మోహన్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఇకనైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉన్నత పోలీసు అధికారులు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా వాస్తవాలను గుర్తించి రాప్తాడులో జరిగినటువంటి శ్రీకృష్ణ విలేకరుపై జరిగినటువంటి దాడిని సంబంధించినటువంటి రౌడీ మూకల్ని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఇలాంటి ఘటనల్ని పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నెల్లూరు జిల్లా కార్యవర్గం నుంచి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన గత నాలుగున్నర సంవత్సరాల నుంచి దళితుల మీద, అలాగే మహిళల మీద, అలాగే విలేకరుల మీద, అందరి మీద కూడా విపరీతమైన దాడులు కొనసాగుతున్నాయి. ఇది మానవ సమాజము లేక ఇంకా మానవ సమాజంలో మనుగడ లేకుండా పో పోయేట్టుగా తయారయ్యారు. ఎందుకంటే అధికారం చేతిలో ఉందని, అధికారులు చేతిలో ఉన్నారని వీళ్ళు వీరాంగం సృష్టిస్తూ రౌడీల్లాగా ప్రవర్తించడం, ఈ సభ్య సమాజంలో అందరూ కూడా జర్నలిస్టులు చాలా వృత్తిపరంగా ఒక నీతి నిజాయితీగా ఇక్కడ జరుగుతున్న ప్రతిదాన్ని కూడా ఈ ప్రపంచానికి వెలుగెత్తి చూపడమే వాళ్ళు వృత్తి. అలాంటి వృత్తిలో ఉన్న జర్నలిస్టుల పైన దాడి చేయడం ఎంతవరకు సమంజసమని మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈ సమాజం ఎటువైపు తీసుకుపోతున్నారో ఈ రాజకీయ నాయకులు అని మాకు అర్థం కావడం లేదు. మొన్న అనంతపూర్లో సిద్ధం అనే సభ స్టార్ట్ కావడం నుంచి కూడా ఆయన రెచ్చగొట్టే మాటలు విని ఈ రౌడీ మూకలు మొత్తం కూడా ఆ శ్రీకృష్ణ అనే జర్నలిస్ట్ పైన దాడి చేయడం, అతన్ని కొట్టి విపరీతంగా ఒక అర కిలోమీటర్ దాకా ఈడ్చుకెళ్ళడం, ఇది దేనికి సంకేతం? ప్రజలకు వీళ్ళు మేము అన్నీ చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు, కానీ వీళ్ళ యొక్క ప్రవర్తన చూస్తే రౌడీయిజాన్ని సమీపించి రౌడీయిజాన్ని మెరిపించేట్టుగా ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం చేయడం సమంజసం కాదు. ఇంకనైనా విలేకరుల పైన కానీ, అలాగే దళితుల పైన కానీ, మహిళల పైన దాడుల్ని అరికట్టకపోతే ఈ సమాజంలో దేనికి సంకేతం అని కూడా ప్రజలకి అర్థమవుతుంది. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి సిద్ధంగా బుద్ధి చెప్పే రోజు కూడా దగ్గరలోనే ఉంది. దీన్ని ఇంకనైనా పునరావృతం కాకుండా ప్రభుత్వ అధికారులు కానీ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఈరోజు విలేకరులకు కానీ మామూలు ప్రజలకు కానీ దళితులకు కానీ మహిళలకు కానీ కూడా రక్షణ లేకుండా ఈ ప్రభుత్వంలో పోతుంది. దీన్ని మేము ఐఎఫ్టియు ఉమ్మడి నెల్లూరు జిల్లా తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం.